హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya talks. చాలా రోజుల తర్వాత వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియో మటన్ గ్రేవీ కర్రీ అనమాట. మటన్ గ్రేవీ కర్రీ కోసం నేను ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. అది శుభ్రంగా ఒక 5 to 6 times wash చేసుకుని కుక్కర్లో వేసుకున్నాను. దాంతో పాటుగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను. కొంచెమే యాడ్ చేసుకోవాలి, మళ్ళీ మనం కర్రీలో యాడ్ చేస్తాం కాబట్టి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 to 7 whistles వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. మనం బౌల్లో కూడా కుక్ చేసుకోవచ్చు, బట్ చాలా టైం తీసుకుంటుంది, అందుకని నేను కుక్కర్లో వేసుకున్నాను. తర్వాత ఒక మందమైన కడాయి తీసుకొని అందులో ఒక 2 to 3 table spoon oil వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఆనియన్తో పాటుగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే స్వీట్ వచ్చేస్తుంది, స్వీట్గా ఉంటే బాగుండదు కనుక ఒక ఆనియన్ మాత్రమే వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజు టొమాటో కట్ చేసి యాడ్ చేసుకున్నాను. టొమాటో వేస్తే కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుంది కాబట్టి నేను టొమాటో యాడ్ చేసుకున్నాను. మటన్లో చాలామంది ఆనియనే యాడ్ చేస్తారు, టొమాటో యాడ్ చేసుకోరు. మీకు ఎలా వీలైతే అలా యాడ్ చేసుకోవచ్చు. ఈ టొమాటోస్ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కుక్కర్లో కుక్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకుందాము. ఇలా మటన్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం పసుపు, సాల్ట్ ముందే యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే పసుపు యాడ్ చేసుకోవట్లేదు, పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి కారం కూడా చూసి మీరు ఎంతవరకు తినగలరో అంతవరకు యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు, పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. పుదీనా అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. కానీ పుదీనా యాడ్ చేస్తే స్మెల్, టేస్ట్ రెండు కూడా బాగుంటాయి కాబట్టి నేను చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ ఎందులో అయినా పుదీనా రెమ్మలు అయితే 4 ఖచ్చితంగా యాడ్ చేసుకుంటాను. అలాగే వాటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేశాను. అది కూడా ఫ్రెష్గా వేయించుకొని మిక్సీ పట్టుకుని యాడ్ చేశాను. గ్రేవీ చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అనమాట. అదేంటి అంటే కొబ్బరి పొడి లేదా కొబ్బరి తురుము మీ దగ్గర ఉంటే మస్ట్ అండ్ should add చేసుకోండి. అలానే ఎక్కువ యాడ్ చేయొద్దు, ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ స్వీట్నెస్ వచ్చేస్తుంది కర్రీ. అలా కొబ్బరి తురుము యాడ్ చేసిన తర్వాత ఒక 2 to 3 minutes మూత పెట్టి మటన్ బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా మూత తీసి ఒకసారి కలుపుకొని గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది నేను యాడ్ చేసింది అయితే హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ అనమాట. ఆల్రెడీ మన వీడియోస్లో గరం మసాలా పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపించాను. ఎవరైనా చూడకపోతే అక్కడికి వెళ్ళి తప్పకుండా చూడండి.
సో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 2 to 3 minutes వదిలేస్తే కొత్తిమీర కూడా చక్కగా మగ్గిపోతుంది. సో ఫైనల్గా simple and easy mutton gravy curry అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నం, చపాతీ, రైస్, బిర్యానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో వేస్తాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. హోప్ మీ అందరికీ మన వీడియో అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక కొత్త వీడియోతో అయితే వచ్చేస్తాను. Bye bye.